Audio Jungle.
BRS.పార్లమెంట్ అభ్యర్థి RS.ప్రవీణ్ కుమార్ కి మద్దతుగా పట్టణ కమిటీ ప్రచారం. పార్లమెంట్ ఎన్నికలలో స్థానిక అభ్యర్థి విద్యావంతుడు మన ప్రాంత సమస్యల పట్ల అవగాహన కలిగి ప్రజాసేవకు అంకితం అయిన అర్ యస్ ప్రవీణ్ కుమార్ కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని పట్టణ పార్టీ అధ్యక్షులు పి రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రచారం ప్రారంభించడం జరిగింది. ఈరోజు హనుమాన్ టేకిడి నందు బాలాంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి బజారు హమాలీ సంఘ సభ్యులను కలిసి మరియు కమాన్ చౌరస్తా నందు వ్యాపారులను కలిసి ప్రవీణ్ కుమార్ ని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని మోసపోయామని ఈసారి కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తామని అన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు అధికార ప్రతినిధి గట్టు యాదవ్ వాకిటి శ్రీధర్ మాజీ గ్రంథాలయ chairman B Lakshamaiah Markfed director Vijay Kumar media convener Nandimalla Ashok ప్రధాన కార్యదర్శి పరంజ్యోతి కౌన్సిలర్స్ లక్ష్మీనారాయణ బండారు కృష్ణ కంచరవి నాయకులు ఉంగలం తిరుమల్ స్టార్ రహీం సయ్యద్ జమేల్ నందిమల్ల రమేష్ సూర్యవంశం గిరి జోహేబ్ హుస్సేన్ పాషా వహీద్ పుష్పక్ తోట శ్రీను ఇంతియాజ్ స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు భారత పార్లమెంటు ఎన్నికల సందర్భంగా నాగర్ కర్నూలు నియోజకవర్గ భారత రాష్ట్ర సమితి అభ్యర్థి RS.ప్రవీణ్ కుమార్కి ప్రచారంలో భాగంగా వనపర్తి పట్టణ శాఖ అధ్యక్షుడు రమేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ప్రచారము మొదటి రోజు బాలాంజనేయ స్వామి హనుమాన్ టెక్డి గుడిలో పూజలు నిర్వహించి ప్రచారం ప్రారంభం చేశాం. మొట్టమొదటగా కార్మిక కర్షకులైనటువంటి హనుమాన్ టెక్డి అమాలను కలుసుకొని ఈరోజు ఓటు అభ్యర్థించడం జరిగింది. జరుగుతున్నటువంటి పరిణామాలు అందరికీ తెలుసు. కాంగ్రెస్ మోసపూరితమైనటువంటి 420 హామీలు ఇచ్చి హామీలందరినీ తుంగలో దొక్కి ప్రజలను మోసం చేసినటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా బీఆర్ఎస్కు పెద్ద ఎత్తున పట్టం కట్టే దానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా మోసపూరిత కాంగ్రెస్ను, మతతత్వ బీజేపీని ఓడించి ప్రాంతీయ పార్టీ అయితేనే మన ప్రాంతం గురించి గట్టిగా పార్లమెంట్లో మన హక్కుల కోసం పోరాడే అవకాశం ఉంటుంది. కాబట్టి RS.ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి ఒక ఐపీఎస్ అధికారి, ఉన్నత చదువులు చదువుకున్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయనను అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రజలందరికీ పిలుపునిస్తాను.
నాయకత్వం కారు గుర్తుకే.
పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వనపర్తి జిల్లా కేంద్రంలో ఈరోజు వనపర్తి పట్టణం హనుమాన్ టెకిడిలో గౌరవ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రమేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఇవాళ హనుమాన్ టెకిడిలో ప్రచారం మొదటి రోజు సందర్భంగా బాల హనుమాన్ గుడిలో పూజలు చేసి ఆర్ఎస్ ప్రవీణ్ గారు గెలుపుకు నాంది పలకాలని చెప్పి ఈరోజు హనుమాన్ టెకిడి నుంచి ఈ ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగింది. మరి ఈ రోజున్న పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ రకరకాల అబద్ధాలు చెప్పి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మరి అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు 3 నెలలు జరుగుతున్నా కూడా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను తుంగిలో దొక్కి మరి కేసీఆర్ కుటుంబాన్ని బీఆర్ఎస్ పార్టీని అబాస్పాలు చేయాలని చెప్పి అబద్ధ ప్రచారంతో ఇవాళ ఒకే నినాదంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్తున్న ఈ సందర్భాన్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. మరొక్కసారి కారు కావాలి, సారు కావాలని చెప్పి ఇవాళ తెలంగాణ పల్లెలన్నీ కూడా ఏకోన్ముఖంగా ముక్తకంఠంతో మద్దతు తెలియజేస్తున్న సందర్భంగా ఇక్కడ నుంచి పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి మాజీ ఐపీఎస్గా మరి రిటైర్డ్ అయ్యి ప్రజల కోసం, దళిత బహుజనుల కోసం ఆయన చేసినటువంటి త్యాగాలను మరొకసారి గుర్తు చేసుకొని వారిని భారీ మెజార్టీతో గెలిపించాలని వనపర్తి పట్టణ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మొదలుపెట్టినటువంటి ఈ ఎన్నికల ప్రచారం చివరి వరకు విజయం సాధిస్తుందనే ఆకాంక్షతో ఈరోజు ప్రారంభిస్తున్నాం. జై తెలంగాణ!
పార్టీ ఆదేశానుసారము మరి వనపర్తి పట్టణంలో పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మరి బీఆర్ఎస్ పార్టీ నుండి నిలబడడం జరిగింది.